ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే స్థితి బలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు కురు స్వ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ నెల మకర రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాము. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట గడియలు ఎంతవరకు వచ్చాయి, రావు గడియలు ఎంతవరకు వచ్చాయి, కేతు గడియ ఎంతవరకు వచ్చిందా అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రావణ నక్షత్రము, ధనుష్ఠ నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి మేనుగా ఆలోచనలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇలా చూస్తే అమాయకులకు అనుకుంటాం, కానీ అన్ని ఆలోచనలు ఇలా మైండ్లో ఉంటాయి. కాబట్టి బయటకు చూపించరు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మళ్ళీ వీళ్ళు మనల్ని అడుగుతుంటారు, మేము ఎలా పోవాలి, మేము ఎలా చేయాలి, మేము ఎలా ఉండాలి అనేది వాళ్ళు మళ్ళీ ఎదుటి వాళ్ళని డైరెక్షన్ అడుగుతుంటారు. కాబట్టి వాళ్ళు అడిగిన దానివల్ల తప్పులేదు, ఎదుటి వాళ్ళ డైరెక్షన్ తీసుకున్న దానివల్ల చాలా మంచిది. కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా చేసేది కాదు, అది తీసుకోవటమే మన లక్ష్యం. అది మంచా చెడు అనేది తెలుసుకోవాల్సింది మన నిర్ణయం. మన నిర్ణయాన్ని బట్టి ఏ కార్యక్రమాన్ని మూవ్ కావాలి. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని మనం అక్కడికి వెళ్తే అక్కడ ఏమీ ఉండదు. మన ఇష్టం ప్రకారంగా మనం మూవ్ అవుతేనే కష్టే ఫలే అన్నాడు. కష్టంతోనే ఏదైనా అవుతుంది, కష్టం లేనిది ఏదీ కాదు. కాబట్టి భగవంతుడు అనేది తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది, కానీ నమ్మకం లేనిది మనం ఎన్ని పూజలు చేసినా కూడా ప్రతిఫలం అనేది ఉండదు. ఆ భగవంతుడు కృప అనేది మన మీద ఉంటే 10 రూపాయలతో మనం పూజ చేసుకున్నా కూడా మన మీద ఉండాల్సిన దరిద్రాలు దోషాలు వెళ్ళిపోతాయి. కాబట్టి అన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం కరెక్ట్గా నిర్ణయం తీసుకొని మనం ఏ కార్యక్రమాన్ని తీసుకొని ఏ సబ్జెక్ట్కి వెళ్తున్నామో ఆ సబ్జెక్ట్ని బట్టి మనం దాంట్లో మూవ్ అవుతే తప్పకుండా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, ఉద్యోగాలు, రియల్ ఎస్టేట్లు, రాజకీయ ఫలితాలు, సినీ ఫీల్డు, తర్వాత హోమ్ డిపార్ట్మెంట్లు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కొన్ని పెద్ద పెద్ద మార్పులు, చేంజెస్లు, ప్రమోషన్లు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, ఎక్కడెక్కడ చేయాలనుకుంటున్నారో కొంచెం ఆలోచించి ముందడుగు వేస్తే తప్పకుండా మంచి అదృష్టాన్ని మీరు పొందే యోగం అనేది ఆ అమ్మవారు దయ వల్ల మీకు తప్పకుండా ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మేనుగా మీరు ఎక్కువగా పూజించాల్సింది మేనుగా దేవుళ్ళని శ్రీ వెంకటేశ్వర స్వామి.
పూజించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే మీకు అన్నీ కలిసి వస్తాయి, మనశ్శాంతి ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మి కలిసి వస్తుంది. చేయాల్సిన కార్యక్రమాలు మీకు అభివృద్ధి అయ్యే మార్గాలు మీకు అతి త్వరలో కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా స్నేహాలను కొంచెం తగ్గించాలి. ఫ్రెండ్షిప్లో చాలా మోసం కనబడుతుంది. ఫ్రెండ్షిప్లో ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఓపెన్గా చెప్పేస్తుంటారు. ఫలాన్ టైంలో, ఫలాన్ టైంలో, ఫలాన్ టైంలో ఫలాన్ చేస్తున్నాం, ఫలాన్ చేయబోతున్నాం అని మీరు ముందే చెబుతుంటారు. అలా చెప్పొద్దు. ఏ కార్యక్రమం అయినా కూడా ఆ పని అయిన తర్వాతే చెప్పుకోవాలి. కాకముందు చెప్తే కొన్ని ప్రమాదాలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ సందేహాలు ఉన్నా, ఏ డౌట్ ఉన్నా, ఏది ఉన్నా కూడా మీరు మమ్మల్ని తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించిన వేళ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మేము జాతక చక్రం వేసి, అంజనం వేసి, గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.